హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు ఒక మంచి టిఫిన్కి సరిపడా లిక్విడ్ చట్నీ చూపిస్తున్నాను అనమాట. ఇది దోశ, ఇడ్లీ, వడ, అన్ని పొంగనాలకి, రైస్లోకి కూడా వస్తుంది. అయితే ఇది లిక్విడ్ చట్నీ, ఒకసారి ఇది కూడా చూసి ట్రై చేయండి తప్పకుండా. ఇక్కడ స్టవ్ వెలిగించుకున్న ఫస్ట్ పల్లీలు వేయించుకుందాం. పల్లీలు కొబ్బరిని వేసుకుందాం. ఇవి కొంచెం వేగనిచ్చి దీనిలో మనం కొబ్బరి కూడా వేసుకుందాం. ఎప్పుడు పుట్నాల చట్నీ అట్లా కాకుండా ఇట్లా లిక్విడ్ చట్నీ కూడా చూడండి, కొబ్బరి పల్లీలు కాంబినేషన్లో. ఇప్పుడు ఇవి కూడా ఇందులో వేసేసుకుంటే దాంతోపాటు వేగిపోతాయి అన్నమాట, పల్లీలతో పాటు. ఓకే, ఇప్పుడు ఇది వేగిపోయినట్టు కనిపిస్తుంది కదా, దీంట్లో మనము ఉల్లిగడ్డ కూడా వేసేసుకోవాలి, ఎల్లిపాయ వేసుకోవాలి. ఎల్లిపాయలు ఉల్లిగడ్డ వేసేసుకుంటున్నా. కొంచెం మరీ ఏం డ్రై రోస్ట్ ఏం అవ్వద్దు, మనకు పల్లీలు వేగితే సరిపోతుంది. ఇవి కొంచెం కలర్ రావాలన్నమాట ఉల్లిగడ్డ. ఇప్పుడు ఇవి వేగిపోయినాయి, ఇది స్టవ్ బంద్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ బంద్ చేసుకొని ఇందులో మనం పసుపు, ఉప్పు, మిర్చి పౌడర్, ఉప్పు అండ్ మిర్చి పౌడర్ అండ్ జీలకర్ర. ఇప్పుడు ఇది జార్లో వేసుకొని చింతపండు వేసుకొని పేస్ట్ చేసుకుందాం ఫస్ట్. ఓకే, ఇప్పుడు ఇందులో చింతపండు వేసుకొని వాటర్ యాడ్ చేసుకొని పేస్ట్ చేసుకుందాం. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పేస్ట్ చేసుకుందాం. ఓకే, మేము ఇప్పుడు ఇట్లా చేసుకున్నాం అన్నమాట లిక్విడ్ చట్నీ. అంటే మొత్తంలోకి వస్తుంది, మీరు రైస్లో కూడా ఈ చట్నీని తినొచ్చు. అయితే ఇందులో మీకు ఇష్టం ఉంటేనేమో షుగర్ వేసుకోండి. ఓకే, ఇప్పుడైతే మనం పోపు పెట్టుకుందాం. అదే బాండ్లీలో పోపు వేసుకుంటున్నా, ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, ఇప్పుడు ఇందులో శనగపప్పు, కరివేపాకు, కొత్తిమీర. ఓకే, స్టవ్ బంద్ చేసుకుందాం. పసుపు ఆల్రెడీ మనం పచ్చడిలో వేసుకున్నాం కాబట్టి ఇక్కడ అవసరం లేదు. వేయకపోతే ఇందులో వేసుకోవాలి పసుపు. ఓకే, ఈ పోపును తీసుకుంటే అందులో వేసేసుకుందాం. ఇప్పుడు పోపును వేసేసుకుందాం. మీరు తప్పకుండా ఈ లిక్విడ్ చట్నీ ట్రై చేయండి, కొబ్బరి పల్లీలు వేసేసి, ఎందుకంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఒకటే టేస్ట్ చూడకుండా కొన్ని కొన్ని టేస్టులు చేయాలన్నమాట. అయితే ఇందులో మనకు టిఫిన్లకి ఇది ఒక మంచి చట్నీ రెసిపీ.